ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు సంవత్సర దీక్షలు జరుగు ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా మే పంతొమ్మిదో తారీఖు ఉదయం జరుగుతాయి. మన మహాకామేశ్వరుడు devaprasna కార్యాలయంలో యూట్యూబ్లో లైవ్ టెలికాస్ట్ ఇస్తాము, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. రాశి ఫలితాలు చివరిలో ఇరవై నక్షత్రాలు చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా వాటితో సహితంగా నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సంవత్సర దీక్షగా సాగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ రాశి ఫలితాలు పన్నెండు వీడియోలు అయిన తర్వాత పూర్తి వివరాలు సమాచారం అందిస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. ఫూల్ బాగుంటుంది, పర్వాలేదు. జీవితంలో అనేక రకాల మార్పులు, అనేక రకాల ఆలోచనలు, చేసే పని రైటా రాంగా తెలియదు. రిస్క్ తీసుకునే నేచర్. మనం చేస్తున్న రైటా రాంగా తెలియపోయినప్పుడు కూడా ఏదో ఒకటి చేయాలి. ఇంట్లో కూర్చుంటే గడవదు కదా కాలం, ఏదో పని చేయాలి. చేస్తేనే మంచో చెడో ఏదో ఫలితం వస్తుంది. అయితే ఎలా ప్రయత్నం చేసినట్టు చెడు ఫలితం రాదు, మంచి ఫలితం వస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని నిర్ణయాలు ఒకసారి రీచెక్ చేసుకోండి. పొరపాటున పొరపాటు నిర్ణయం తీసుకున్నారా, తొందరపాటులో నిర్ణయాలు తీసుకున్నారా ఆలోచించుకోండి. తొందరపాటులో పొరపాటు చేస్తే కంగారు పెట్టేసి పక్క వాళ్ళు ఎవరో చేసేస్తారు, మనం కూడా చేసేయాలని కూడా మనకు ఉపయోగపడకపోవచ్చు ఆ పని. స్థలాలు కొనుక్కున్నారు అందరూ, రేట్లు పెరిగిపోతాయి, మనం కొనేసేవాడు మనకు అవసరం లేకుండా కొనుక్కుని మనకు ఉపయోగం ఏముంది, అప్పు చేసి కొనుక్కుంటే ఉపయోగం ఏముంది. ఇలాగా ఈ కంగారు పడి వేరే వాళ్ళతో కంపేర్ చేసి చేయకుండా నిదానంగా ఉండి మీకు ఏది అవసరమో అదే మీరు చేసుకుంటూ ఉంటే ఎటువంటి ఇబ్బంది పదిహేను రోజులు మీకు ఏది ఉండదు. ప్రెషర్ పెట్టుకోవద్దు. మీరు చేసే పని మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. అవసరం లేని పని ఏది కూడా చేయవద్దు. పక్క వాళ్ళ కోసం కానీ గొప్ప కోసం కానీ ఏదో కంగారు పడి తొందరలో అయిపోతుందేమో అన్నట్టుగా ఏది చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past justice, present empress, future ten of pentacles. గతంలో మీకు మీరు జరగవలసింది పొందవలసింది ఖచ్చితంగా పొందినటువంటి పరిస్థితి, అనుకూల వాతావరణం. ప్రజెంట్లో ఎంప్రెస్, ఎవరూ లేకపోయినా మీరు ఒక్కళ్ళు ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోరు. ప్రపంచం ఎలా ఉన్నా ఏమైనా మీ మనస్సు, మీ లైఫ్, మీకు మీ పీస్ఫుల్ ఏది మీరు కావాలో అది మీరు కోరుకుని మీరు పొందుతారు. అనుకూల వాతావరణం ఉంటుంది. ఒంటరితనం కూడా ఎంజాయ్ చేస్తారు.
ఒంటరితనం కూడా ఎంజాయ్ చేస్తారు. కోరుకుంది పొందుతారు. పెళ్లి కాని పెళ్ళి అయ్యే అవకాశము, పెళ్లి సంబంధాలు సెటిల్ అయ్యే అవకాశము, లైఫ్లో కంప్లీట్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, కోరుకుంది పొందుతారు, చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేయకుండా మీరు వాస్తవంలో మీకు ఏది కావాలో మీరే నిర్ణయించుకుని అది మీరు చేయడం మూలంగా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కంపేర్ చేసుకుంటే మాత్రం కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంట్స్ కుటుంబపరంగా సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, సామాజికంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబపరంగా మీకున్న సమస్యలు చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవి ఒక దారికి వస్తాయి, సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి. సామాజికంగా మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయం మీరు ఇంటర్ఫీర్ అవ్వరు, మీ విషయంలో ఎవరిని ఇంటర్ఫీర్ అవ్వనివ్వరు. మీకు మొట్టమొదటి మనం అనుకుంది అదే ఏంటంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని మీరు చేయొద్దు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పాను కదా. అలా ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీకు ఏది అవసరమో మీరు అదే చేయండి. పక్క వాళ్ళు చేస్తున్నారు మీరు చేయాలని ప్రయత్నం చేస్తే ఇబ్బందులు పడతారు. అలాగే ఎవరి విషయం మీరు తలదూర్చొద్దు, మీ విషయం అనవసరం డిస్కషన్లు ఏమి పెట్టొద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, వర్క్ లోడ్ ఉంటుంది, వేరే ఇంకా ప్రపంచం మీద దృష్టి పెట్టే అవకాశం ఉండదు, బోర్ కొడుతూ ఉంటుంది వర్క్, కానీ ఉద్యోగం చేయాలి తప్పదు కాబట్టి చేసుకుంటూ ఉంటారు. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖులో కొంత ఒత్తిడి ఉంటుంది, పని ఒత్తిడి, పనిచేయడం విసుగ్గా చిరాగ్గా ఉంటుంది. మీకు ఒకవేళ వీలైతే మీకు అవసరం లేకపోతే ఇరవై నుంచి ఇరవై ఆరు మధ్యలో మీకు నాలుగైదు రోజులు లీవ్ పెట్టుకోండి, ఒత్తిడి తగ్గించుకోండి. ఉద్యోగంలో ఇబ్బంది కొని తెచ్చుకోవద్దు, ఇబ్బంది లేకపోతే లీవ్ పెట్టుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, ఏదైనా వచ్చింది అనుకున్నా కానీ అది వర్కౌట్ అయ్యే అవకాశం కూడా కొంత తక్కువ అని చెప్పాలి. ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూల కాలం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ బాగుంటుంది మీకు, మీరు సపోర్ట్ ఉంటుంది, ఒక మోరల్ సపోర్ట్ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు మీ చుట్టుపక్కల సమాజంలో గౌరవప్రదంగా ఉన్న వాళ్ళు ఎవరు, పెద్దవాళ్ళు, పెద్ద మనుషులు ఎవరు ఉంటారో వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది. శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళు పక్కా తప్పుకుంటారు. మీ కాంపిటీషన్ ఎవరైనా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే వాళ్ళు పక్కా తప్పుకుని మీ వ్యాపారం మీకు దారిలో పడుతుంది, మీకు అంతా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి అంత ప్రాఫిటబుల్గా ఉండదు. మీరు అనుకున్న మీరు రావాల్సిందంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్లు అంటూ మీకు రావు. నడుస్తూ ఉంటుంది, దేనికి లోటు లేకుండా, పెద్ద గొప్పగా అయితే ఏం ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా. మీరు ఏదైనా వాకింగ్ అది చేస్తున్నప్పుడప్పుడు కొంచెం కాలు జారి పడకుండా చూసుకోండి, కింద పడే అవకాశం ఉంటుంది, పడి దెబ్బలు తగులుతున్న అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి.
ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ వ్యాండ్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు, స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది, అన్ని అవకాశాలను కూడా మూమెంట్ లేకుండా waiting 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 long waiting ఉంటుంది. మీరు చేయగలిగిన ప్రత్యేకంగా మీరు మార్పుల కోసం మీరు చేసే పనులు అంటే ఏమి ఉండవు, కాలంతో పాటుగా వెళ్ళాల్సిందే. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మగవారికి సంబంధించి టెన్ ఆఫ్ కప్స్ హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీతో లైఫ్ పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది, విశ్రాంతిగా ఉంటుంది, ఎక్కువ శ్రమ, శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ, మంచి వార్తలు వినడం కానీ ఇలాంటివన్నీ కూడా అనేకం జరుగుతూ ఉంటాయి. ఆడవారికి సంబంధించి అకస్మాత్ లాభాలు కలుగుతాయి. ఆభరణాలను కొనుక్కోవడం కానీ, బహుమతులు రావడం కానీ, ఉద్యోగం చేసే అవకాశం ఉన్న ఉద్యోగం రావడం కానీ, మెటర్నిటీ లీవ్లు దేంట్లోనూ ఉంటే ఆ లీవ్ అయిన తర్వాత మళ్ళీ జాబ్లో జాయిన్ మంచి ప్రాజెక్టులో వెళ్ళడము, ఇలాంటి అవకాశాలు అనేక అవకాశాలు వస్తాయి. అలాగే పూర్వీకుల ఆస్తులు కలిసి రావడము, అంటే అమ్మగారు నాన్నగారు వాళ్ళ ఆస్తుల వాటాలు అవి ఇవ్వడం, ఇలాంటివి అనేక రకాలుగా లాభాలు కలుగుతాయి. ఫారిన్ ట్రావెలింగ్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ, మ్యారేజ్ సెటిల్మెంట్ కానీ, ఇలాంటివి అనేక రకాల లాభాలు జీవితంలో స్థిరత్వం పొందడం కోసం ఏమేమి ఉండాలో అవన్నీ మీరు పొందుతారు. వైవాహిక జీవితం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. అనవసరంగా వేరే విషయాలు ఎవరు మీరు మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్ కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరో ఒకరు గుచ్చి గుచ్చి మిమ్మల్ని కొంచెం మీ ఫ్యామిలీ మ్యాటర్స్ అవి అడిగి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఎవరిని థర్డ్ పర్సన్ ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనీయకుండా ఉంటే మంచిది. సంతానపరంగా మీకు రకరకాల కోరికలు ఆశలు ఉంటాయి. వాటి గురించి ఇలా చేయాలి అలా చేయాలి ఊహించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంలో ఉండండి, వాస్తవంలో జీవించండి. మరీ ఎక్కువగా ఎక్కువగా ఊహించుకోవద్దు, సింపుల్ సింపుల్గా ఉండండి. వాళ్ళ మీద ఎక్కువ హోప్స్ పెట్టేసుకోవద్దు. అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యాడు, వీడు సీఏ చేసేస్తాడు, ఐఐటి జాయిన్ అయిపోతాడు, ఇలా ఎక్కువ ఊహించేసుకుని వాళ్ళ ప్రెషర్ పిల్లల్ని పెట్టేస్తుంటారు చాలామంది. అలా కాకుండా వాళ్ళ శక్తి ఎంతో అంతే చేయండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి కూడా అనవసరంగా టైం అది వేస్ట్ చేసుకుంటూ ఉంటారు, అనవసర మాటలు మాట్లాడుకుంటూ. అలా కాకుండా మీ పని మీరు చేసుకోండి, మీ ఎడ్యుకేషన్ మీద మీ లైఫ్ మీద మీరు ఫోకస్ పెట్టండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? King of wands. Magha నక్షత్రం వాళ్ళు బాగుంటుంది. మీరు అన్ని రకాలకు కూడా సిద్ధంగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు ఏ రకమైన సమస్య వస్తుంది, వచ్చే సమస్యను ఎలా ఎదుర్కోవాలి అవన్నీ మీకు తెలుసు. అందువల్ల మీరు పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు ఏమీ లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది.
పుబ్బా నక్షత్రం వాళ్ళకి కొన్ని విషయాలు జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మూడో వారం అంతా కూడా అంటే పదహారు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. తర్వాత క్రమంగా మీరు పుంజుకుంటారు, ఆర్థికంగా బాగుంటుంది, తర్వాత పర్వాలేదు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీకు రావాల్సింది మీకు వస్తుంది ఎక్కడున్నా కానీ నమ్మకంతో మీరు ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది మీ చుట్టూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు, ముందర మంచిగా మాట్లాడి వెనకాల మీకు విమర్శించేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఉద్యోగాల్లో వాటిలో సీనియర్ పొజిషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హై ప్రిస్టస్, ఇంకో కార్డు తీస్తాను. ఎంపరర్. భువనేశ్వరి హోమం చేయించుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం భువనేశ్వరి నమః. దశమహావిద్యలో భువనేశ్వరి మంత్రం లేదా భువనేశ్వరి కవచం చదువుకోండి, భువనేశ్వరి హోమం చేయించుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, శరభేశ్వర హోమం చేయించుకోండి. శరభసాడు హోమం లేదా వటుక భైరవుని ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం బొం వటకాయ ఆపద ధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం బొం స్వాహ మంత్ర హోమం చేసుకుంటే మంచిది. ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు కూడా వటుక భైరవుని కానీ శరభేశ్వరుని కానీ ఆరాధన చేయండి. వటుక భైరవ హోమం లేదా శరభేశ్వర హోమం చేయించుకుంటే మంచిది. ఈ పరిహారాలను కూడా మే పంతొమ్మిదిన మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయం జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. శుభం భూయాత్.